Hi hello welcome back to Gruhini Vantillu. నేను మీ శైలజ. ఈరోజు రెసిపీ పొటాటో ఎగ్ ఆమ్లెట్ని చూపించబోతున్నాను. మరింత టేస్టీ అండ్ సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మార్నింగ్ టైం ఇడ్లీ దోశలకు బదులుగా ఈ పొటాటో ఎగ్ ఆమ్లెట్ని ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా తక్కువ టైంలో అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అలాగే హెల్దీ కూడా. సో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం. ముందుగా రెండు బాయిల్ చేసిన పొటాటోస్ని తీసుకోండి. పచ్చివి కాకుండా ఉడికించిన పొటాటోస్ తీసుకుంటే చాలా తక్కువ టైంలో ఈజీగా అయిపోతుంది. ఈ పొటాటోస్ని ఈ విధంగా తురుముకుని తీసుకోండి. నేను ఇక్కడ త్రీ ఎగ్స్ తీసుకున్నాను. త్రీ ఎగ్స్కి టూ పొటాటోస్ని తీసుకోవాలి. ఇందులో ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా పొడుగ్గా కట్ చేసి తీసుకోండి ఆనియన్స్. అలాగే ఒక half teaspoon salt add చేసుకోండి. చిల్లీ ఫ్లేక్స్ ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. హాఫ్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ యాడ్ చేయండి. హాఫ్ కప్పు వరకు సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఎగ్స్ని బ్రేక్ చేసి యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బ్లెండర్తో బాగా మిక్స్ చేసుకోండి. ఈ బ్యాటర్ని ఎంత బాగా మీరు బ్లెండ్ చేసుకుంటే ఆమ్లెట్ అనేది అంత ప్లఫీగా వస్తుంది. కనీసం ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా బ్లెండ్ చేసుకోండి. ఎంత బాగా మిక్స్ చేస్తే ఆమ్లెట్ అంత బాగా వస్తుంది. ఇప్పుడు ఒక పాన్ తీసుకుని రెండు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ ఎగ్ బ్యాటర్ని ఇందులో యాడ్ చేసుకోండి. ఈ ఆమ్లెట్ వేసుకోవడానికి అడుగు కొంచెం మందంగా ఉన్న పాన్ని తీసుకోండి. ఈ మొత్తం బ్యాటర్ని వేసుకుని ఈక్వల్గా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత పైన ఈ విధంగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు గట్టిపడుతుంది. సో ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఈ ఆమ్లెట్ మీద బోర్లించి టర్న్ చేసుకోండి. చూడండి, వన్ సైడు చక్కగా ఫ్రై అయింది. ఇప్పుడు పాన్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని ఈ ఆమ్లెట్ని నిదానంగా పాన్లోకి వదలండి. సో ఇటువైపు కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి.
సో ఇటువైపు కూడా ఒకసారి టర్న్ చేసి చూడండి. ఈ విధంగా టూ సైడ్స్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అంతేనండి, పొటాటో ఎగ్ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకోండి. ఎప్పుడూ రొటీన్గా తీసుకునే బ్రేక్ఫాస్ట్లే కాకుండా అప్పుడప్పుడు ఈ పొటాటో ఎగ్ ఆమ్లెట్ని కూడా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గృహిణి వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. నా వీడియోస్ మీకు నచ్చి నాకు సపోర్ట్ చేయాలి అనుకుంటే గృహిణి వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.